బీఈడి చదవటం కష్టమా, 10th class చదవటం కష్టమా? బీఈడి చదవటం కష్టం. దూలం తీసుకోవటం కష్టమా, లేకపోతే నలుసు తీయటం కష్టమా? బీఈడి చదివితే నలుసు తీయటానికి ఈజీగా ఉంటుంది. అంటే ఒక వ్యక్తి తాను చదువుకున్నటువంటి బీఈడి చదువు ద్వారా అంటే తనలో ఉన్నటువంటి దూలాన్ని తీసేస్తున్నాడు. 10th క్లాసులో ఉన్న వారికి నలుసు తీస్తున్నాడు ఆయన. 10th class వాళ్ళకి పాఠాలు చెప్పినప్పుడు నలుసు తీసినట్టు తీస్తాడు. ఎందుకంటే వాళ్ళ లోపాలు ఏమున్నాయో అతనికి తేలిగ్గా కనబడుతుంది. ఎందుకంటే అది దాటి వెళ్ళాడు కాబట్టి. ఎదుటివారి నలుసు తీయటానికి బీఈడి టీచర్కి ఈజీగా ఉంటుంది. ఈ విషయం మనకందరికీ తెలుసు. ఈ 10th class student అతనికి దూలం లాగా ఉంటుంది 10th class, కానీ కష్టంగా ఉంటుంది. కానీ బీఈడి చదివిన వ్యక్తి ఏమవుతుందంటే తేలిగ్గా ఆ నలుసు తీయడానికి కుదురుతుంది. ఎల్కేజీ స్టూడెంట్స్కి కుదరదు. 10th class వారికి ఉన్నటువంటి నలుసు తీయాలంటే వీళ్ళకి కుదరదు. ఎందుకంటే వీళ్ళ కంటి నిండా దూలం ఉంటుంది. కాబట్టి దూలాన్ని తీసివేసుకున్న వాడు ఎవరంటే బీఈడి చదివినటువంటి మాస్టర్. ఇక్కడ దేవుడు వాక్యం తెలియపరిచే సత్యం ఏంటంటే, మీరు బీఈడి చదవండి, అప్పుడు మీకు ఏమవుతుంది, 10th class వాళ్ళు పాఠాలు చెప్పడం కుదురుతుంది. ఇది ఆయన ఉద్దేశం. ఇక్కడ దేవుడు కామెడీగా చెప్పాడు, సరదాగా చెప్పాడు, అప్పుడప్పుడు జోకులు వేస్తాడు. ఎవరు చూడొచ్చారు జోకులు వేశారని? బైబిల్ జోక్గా రాయబడిందా లేకపోతే హాస్యాస్పదంగా రాయబడిందా? దేవుని వాక్యం ఖచ్చితంగా చెప్తుంది. కళ్ళ ముందు జరుగుతున్న అన్యాయాన్ని చూడలేనటువంటి యేసుక్రీస్తు వారు సహిస్తున్నారు, భరిస్తున్నారు కదా అని చెప్పి నోటికొచ్చినట్టు మనం మాట్లాడకూడదు. ఇక్కడ చెప్పబడుతున్నటువంటి వాక్యం ఏంటంటే, నీవు తీర్పు తీర్చడం కాదు, నువ్వు బోధించడం, హెచ్చరించడం, జాగ్రత్త చేయటం. 10th class వారికి బీఈడి చదివినటువంటి వారు ఏం చెప్తారు? అరే నాయనా, ఈ విధంగా చదవాలి, ఈ విధంగా చదవాలి, మా దూలాన్ని, మా కంటిలో ఉన్న దూలాన్ని తీసుకున్నాము, మేము కంటిన్యూగా మా జీవితాన్ని చాలా పర్ఫెక్ట్గా నడిపించుకున్నాము కాబట్టే నీ కంటిలో ఉన్నటువంటి నలుసులు తీస్తానికి ప్రయత్నం చేస్తున్నాము. నువ్వెవడు నా కంటిలో ఉన్న నలుసు తీయటానికి, నీ కంటిలో ఉన్న దూలాన్ని తీసుకో అంటే ఎట్లాగా? బీఈడి టీచర్ని 10th class వాడు ఎల్కేజీ స్టూడెంట్కి చెప్పొచ్చు ఏమని, నీ కంట్లో దూలం తీసుకోరా నాకు చెప్పడం ఏంటని. బీఈడి మాస్టర్ 10th class వాడికి చెప్పొచ్చు. బీఈడి చదివిన వ్యక్తి తనలో ఉన్న దూలాన్ని తీసేసుకుని 10th క్లాసులో ఉన్నటువంటి వ్యక్తి నలుసు తీయటానికి చూస్తాడు. 10th క్లాసులో ఉన్న వ్యక్తి ఎల్కేజీ స్టూడెంట్స్కి ఉన్నటువంటి నలుసు తీయటానికి చూస్తాడు. అందుకని ఇక్కడ చెప్పబడుతున్నటువంటి వాక్యం ఏంటంటే, ఈ కొండ మీద ప్రసంగంలో యేసుక్రీస్తు వారు చెప్పని ఉద్దేశించింది ఏంటంటే, 5వ అధ్యాయం 6వ అధ్యాయము చెబుతూ 7వ అధ్యాయానికి వచ్చేసరికి ఆయన చెప్తున్నాడు, మీరు పైనున్న వాటినన్నిటినీ బీఈడి ఎగ్జామ్స్ అవన్నీ చదవండి. చదివిన తర్వాత మీరేం చేయండి, తీర్పు తీర్చండి. ఎందుకంటే మీరు తీర్పు తీర్చడం అంటే నలుసు ఉందని చెప్పండి, ఆ నలుసు ఉంది అని చెప్పండి. మీరు 5వ అధ్యాయం 6వ అధ్యాయము మత్తయి సువార్త చదివినట్లయితే అందులో బీఈడి చదివే అంటే బోధించడానికి అర్హత కలిగినటువంటి వారు, దేవుని అనుసరించగలిగినటువంటి వారు తేలికగా 10th class స్టూడెంట్స్కి నలుసును తీయడానికి ఈజీగా ఉంటుంది. కాబట్టి బోధించుచున్నటువంటి వారికి చెప్తున్నాడు, ముందు మీరు బీఈడి చదవండి, మీలో దూలాన్ని తీసుకోండి, 10th class వాళ్ళకి చెప్పడానికి సులువు అవుతుంది. ఇక్కడ చెప్పబడుతున్నటువంటి వాక్యం సీరియస్, ఇది జోక్ కాదు, సరదా కాదు. ఇది సరదాగా యేసుక్రీస్తు వారు ఇక్కడ భూమి మీదకి రాలేదు. ఆయన ఎంతో కష్టపడి పనిచేసి, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ దేవుడు పనిచేసి వచ్చి మనకి ఇచ్చినటువంటి సందేశాలు ఇవి. ఊరికే చదువుకోలేదు వాళ్ళు. 10th class కానీ ఎల్కేజీ నుంచి బీఈడి దాకా వారు దూలాన్ని తీసుకోవటానికి, వారి కంటిలో ఉన్న దూలాన్ని తీసుకోవటానికి ఎంతో కష్టించి శ్రమిస్తారు వారు. వారు శ్రమించి తమ జీవనానికి అలాగే ఇతరుల జీవనానికి ఉపయోగపడతారు. నేడు క్రైస్తవ జీవితంలో చూస్తే ఎవరికి ఉపయోగపడలేనటువంటి స్థితి. ఎల్కేజీ వారు బీఈడి వారికి చెప్తున్నట్టు ఉంది పరిస్థితి. ఎల్కేజీ వారు బీఈడి వారికి చెప్తున్నటువంటి పరిస్థితి ఎట్లా ఉంటుందో చూడండి. బీఈడి చదవమంటుంది. అందుకనే ఎల్కేజీగా మీరు ఉండమాకండి, ఎల్కేజీ స్టూడెంట్స్లా ఉండమాకండి. యేసుక్రీస్తు వారికి కామెడీ చేస్తున్నాడనో లేకపోతే ఇంకోటి ఏదో చేస్తున్నాడని చెప్పి భ్రమపడమాకండి, అబద్ధాలు చెప్పమాకండి. ఆయన శ్రమించాడు, కష్టపడ్డాడు. ఆయన శ్రమను దోచుకుని తింటే ఏం వస్తుంది? ఆయన ఏం చెప్తున్నాడు? ఆయన విషయాలన్నీ సరదా రాయించిందా ఇది? చదువు విషయాలు అయితే, లోక జ్ఞానం విషయం అయితే పూర్తిగా తెలుసు మనకి. ఎల్కేజీ నుంచి బీఈడి వరకు ఎంత కష్టం ఉంటుందో తెలుసు. ఐఏఎస్ చదవాలంటే ఎంత కష్టం ఉంటుందో తెలుసు. కానీ క్రీస్తు వాక్యం దగ్గరికి వచ్చేసరికి భ్రమపరుస్తూ, భయపెడుతూ, వక్రీకరిస్తూ, ఇక్కడ తీర్పు తీర్చున్నట్టు కాదు. బీఈడి చదివిన వ్యక్తి ఎల్కేజీ స్టూడెంట్స్కి చెప్తున్నా సరే, 10th class వరకు చెప్తున్నా సరే, వారు ఇంటర్మీడియట్ చెప్తున్నా సరే, వారు వారిని కించపరుస్తున్నట్టు కాదు, వారిలో ఉన్నటువంటి లోపాలని సరిదిద్దుతున్నారు. అది ఇక్కడ ఉన్నటువంటి కాంటెస్ట్లో ఉన్నటువంటి దేవుడు చెప్పినటువంటి ఆయన ఉద్దేశం, వాక్యం. ఇది మనం గ్రహించాలి. చూసినట్లయితే మత్తయి సువార్త 7వ అధ్యాయము 1 నుంచి ఉన్నటువంటి 5 వచనాలు చూసినట్లయితే, మీరు తీర్పు తీర్చకుడి. ఎవరు తీర్పు తీర్చకూడదు? మీరు బీఈడి చదవకుండా ఎల్కేజీ స్టూడెంట్స్కి కానీ, తర్వాత 10th class వారికి కానీ బోధించమాకండి, బోధించొద్దు. మీరు ఎల్కేజీ స్టూడెంట్స్ ఉంటే బోధించొద్దు. మీరు బీఈడి అయితే చేయండి అంతే. అప్పుడు మిమ్మల్ని గురించి తీర్పు తీర్చబడదు. మీరు ఎల్కేజీ స్టూడెంట్స్ ఉండి 10th class వాళ్ళు చెప్తున్నప్పుడు ఏమవుతుంది?
మీరు తీర్పు తీరిస్తే మీ గురించి తీర్పు తీర్చబడుతుంది. మీరు తీర్పు తీరిస్తే మీ గురించి తీర్పు తీర్చబడుతుంది. మీరు అవమానింపబడతారు, మీరు అపహసించబడతారు, మీరు కామెడీ అయిపోతారు చివరికి. అది చెప్తుంది ఇక్కడ మాట. అలాగే మీరు తీర్పు తీర్చు చొప్పుననే మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడును. మీరు కొలుచు కొలత చొప్పుననే మీకును కొలవబడును. మీ కంటిలోనున్న దూలమునెంచక నీ సహోదరుని కంటిలోనున్న నలుసును తీయట ఎలా? ఇక్కడ 3 పాయింట్లు కనబడుతున్నాయి. ఒకటి ఏంటంటే మీరు తీర్చు తీర్పు చొప్పుననే మీకు తీర్చబడుతుంది. ఎల్కేజీ స్టూడెంట్స్, మీరు ఏంటంటే మీరు ఎవరికైతే మీరు బిఈడి చదవకుండా 10th class వరకు తీర్పు తీరుస్తున్నారే అలాగే మీకు తీర్పు తీర్చబడుతుంది. ఎందువల్లంటే మీకన్నా పసిపిల్లలు ఇంకా మిమ్మల్ని అవమానిస్తారు, మీకన్నా చిన్నవారు మిమ్మల్ని అవమానిస్తారు, మిమ్మల్ని అంతకన్నా ఘోరం చేస్తారు. ఇప్పుడు 10th class స్టూడెంట్స్కి 5th class అతను చేస్తే ఎట్లాగో అలాగే 5th class వాడికి ఎల్కేజీ స్టూడెంట్ చేస్తాడు. అదే ఇక్కడ చెప్పబడుతుంది, మీకు తీర్పు తీర్చబడుతుంది. ఎందుకంటే చిన్నోళ్ళతో చెప్పించుకుంటారు. ఈరోజు క్రైస్తవుడైనటువంటి వాడు, క్రీస్తు ద్వారా ప్రకటించబడినటువంటి వాడు బిఈడి స్టూడెంట్స్ అయితే ఎల్కేజీ లాగా యూకేజీ లాగా చెప్పినట్లయితే అన్యజనులతోనే వాళ్ళకి ఇది అవమానింపబడతారు. అన్యజనులే రేపు వారిని ప్రశ్నిస్తారు, నీవు దేవుణ్ణి నమ్ముకొని నీవు బిఈడి చదివి బిఈడి చదువు చదువుకున్న వాడివి 10th class వాడికి లో ఉన్నటువంటి లోపాన్ని సరిచేయలేని వాడివి, నువ్వు ఎందుకు బిఈడి చదివావు, నీ చదువు ఎందుకు, నీ జ్ఞానం ఎందుకు, నువ్వెందుకు ఇలా చేసావు అని చెప్పి అడిగే రోజు ఉంటుంది. క్రైస్తవుడు రేపొద్దున ప్రశ్నించబడతాడు. క్రైస్తవుడిని ప్రశ్నించేది ఎవరో కాదు, ఎల్కేజీ స్టూడెంట్స్. 5th class వాడు 10th class వాడికి చెప్పినట్లయితే రేపొద్దున వాడికి ఎల్కేజీ స్టూడెంట్స్ అంటే అన్యజనులు వారు క్వశ్చనించే ప్రమాదం ఉంది, తప్పదు అని చెప్తుంది ఇక్కడ వాక్యం. నీ కంటిలో ఉన్నటువంటి దూలాన్ని, అంటే నువ్వు 10th class చెప్పాలంటే బిఈడి చదవాలి, దూలాన్ని తీసుకోవాలి, తీసుకుంటేనే నువ్వేం చేయగలుగుతావు? ఇక్కడ 10th class వారికి చెప్తావు. కానీ నువ్వు బిఈడి చదివి కూడా చెప్పలేకపోతే, నువ్వు చెప్పలేకపోతే నీ జీవితానికి దండగే, నీ పోషణ ఉండదు, అలాగే ఇతరులకే ఉపయోగపడదు. నీ చదువు మరుగైపోతుంది, నీ జ్ఞానం మరుగైపోతుంది, నీకు నీవే సర్వే అవుతున్నట్టుగా ఫీల్ అవుతావు. చదువుకు ఉపయోగం లేదు, చదువుకి రాబడి లేదు, చదువుకి పోషణ లేదు. కానీ 5వ తరగతి చదివి 10వ తరగతి 10th class 5th class చదివి 10th class వారికి చెప్పినట్లయితే రేపొద్దున 1వ తరగతి వాళ్ళు ఎల్కేజీ వాళ్ళు వచ్చి చెప్తారు. ఏం మాటలు చెప్తారంటే, నీకున్నటువంటి 5వ తరగతి చదివిన స్టాండర్డ్ని నిన్ను అవమానిస్తారు, నీకు నీవే తీర్పు తీర్చబడతావు. నువ్వు తీర్చిన తీర్పు ఏంటంటే 5 చదివి 10 వాడికి చెప్పడం. అలాగే కోపం, అలాగే వ్యభిచారం గురించి ఉన్నటువంటి విషయాలు, విడాకుల గురించి ఉన్నటువంటి విషయాలు కానీ, ప్రమాణాల గురించి బోధించబడ్డాయి కానీ, ప్రతీకారం గురించి, శత్రువుల గురించి, దాతృత్వం గురించి, దాతృత్వం కలిగి ఉండట్లేదు. ప్రార్థన విషయంలో కూడా మీరు దేవుని అవమానం చేస్తున్నారు. ఉపవాస ప్రార్థన విషయాల్లో పరలోక సంపద విషయం మీరు గ్రహించట్లేదు.
ఏమీ లేకుండా ఎదుటివారి కంట్లో నలుసు తీయట్లేదు, కానీ మీ కంట్లో దూలాన్ని ఉంచుకుని మీరేమైపోయారంటే బీఈడి వారికి బోధించేవారు అయిపోయారు, ఐఏఎస్లు ఐపీఎస్లకే బోధించేవారు అయిపోయారు, రాజ్యాన్ని ఏలేవారిని బోధించేవారు అయిపోయారు 5th class చదివి. ఇది దేవుని కృప అనుకుంటున్నారు మీరు. మీ కంటిలో దూలాన్ని తీసుకున్నవాడే బోధించదగ్గ అర్హుడు. దూలాన్ని తీసుకోకుండా, ఎదుటివారి దూలాన్ని తీయకుండా, నాలో దూలం ఉంది, మీలో దూలం ఉంది, దేవుడి చిత్తమైతే తీస్తాడు, లేకపోతే పోతాం, ఉంటే ఉంటాం, లేకపోతే లేదు, ఏదైతే ఏదో అవుతుంది చూసుకుందాం, దేవుడు చూసుకుంటాడు తర్వాత. ముందు మాత్రం మీరు కట్టాల్సినన్ని కూడా ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి, ఎటు పక్క వెళ్ళినా కూడా మీకేం కావాలి కట్టేయండి అక్కడ ముందు, తర్వాత చూసుకుందాం, దేవుడు చూసుకుంటాడని చెప్పి బోధించేస్తున్నారు. ఇది తప్పు కాదా అని దేవుడు వాక్యం తెలియపరుస్తుంది. కాబట్టి మన కంటిలో ఉన్నటువంటి దూలాన్ని తీసుకుంటేనే, మనము బీఈడి పట్టా పొందుకుంటేనే 10th class వాళ్ళకి బోధించడానికి స్టేజ్ మీద ఉండాలి, వాళ్ళ కంట్లో ఉన్న నలుసులు తీయటానికి. అంతేకాని 5th క్లాసుగా ఉండి దేవుని కనికరం అని చెప్పి అక్కడి నుంచి ప్రమోట్ కాకుండా ఆ ఉన్నటువంటి స్కూల్ విద్యార్థిని నేను ఈ స్కూల్ మా తాత స్థాపించాడని చెప్పి అందులోకి ఎక్కి నేను 5th fail అయినా సరే పర్వాలేదు, ఇది దేవుడి కనికరము, మా స్కూల్ కాబట్టి నేను టీచర్ని అయిపోతానంటే లోకం ఒప్పుకోదు. కానీ మన యొక్క సంఘాలు మాత్రం ఒప్పుకుంటున్నాయి, చర్చిలు మాత్రం ఒప్పుకుంటున్నారు. ఎందుకంటే నువ్వేం పర్లేదు, మీ తాత కట్టించాడు కాబట్టి నువ్వు 5వ క్లాస్ అయినా పర్లేదు, మీ ఐఏఎస్లు ఐపీఎస్లు అయినా పర్లేదు, మాకు నువ్వు చెప్పు అంటున్నారు. ఇది నేడు జరుగుతున్నటువంటి. యేసుక్రీస్తు వారు తన సందేశాన్ని మనకిచ్చారు. ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు రాజులైన యాజకులా బతకాలి. యాజకుల సమూహం అన్నాడు. ఆయన గుణగణాలను బోధించాలి. ఆయన సరదాగా వచ్చి ఇక్కడ సరదాగా ఏదో కాలక్షేపానికి ఒక సినిమా తీసి వెళ్ళిపోలేదు. ఆయన ఏదో సరదాగా అయిపోవటానికి కాదు, ఇది కామెడీ చేస్తే ట్రాజిడీ అయిపోతారని చెప్పడానికి వచ్చాడు ఆయన, అంతేగాని. కాబట్టి కామెడీ తోటి ట్రాజిడీలోకి వెళ్ళమాకండి. కామెడీ కొంతవరకే ఉంటుంది, తర్వాత ట్రాజిడీ ఉందని చెప్తుంది బైబిల్. యేసుక్రీస్తు వారు ఇక్కడ చెప్తున్నాడు.